నేషనల్ లీగల్ సర్వీస్ అథారిటీ వారి సౌజన్యంతో సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు నిర్వహించిన మధ్యవర్తిత్వం దేశం కోసం అనే కార్యక్రమంలో భాగంగా బుధవారం జిల్లాలోని కోవూరు సీనియర్ సివిల్ జడ్జి కోర్టు ప్రాంగణం నుంచి మండల లీగల్ సర్వీస్ అథారిటీ చైర్మన్ మరియు సీనియర్ సివిల్ జడ్జి అయిన పి చైతన్య ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీ భారీగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా స్పెషల్ జడ్జి కృష్ణయ్య మాట్లాడుతూ న్యాయ వ్యవస్థలో ఎదుర్కొంటున్నటువంటి ప్రధాన సమస్య పెండింగ్ కేసులని వాటిని త్వరితగతిన న్యాయం పొందడం ఈ దేశంలో ప్రతి పౌరుడి ప్రాథమిక హక్కు అని రాజ్యాంగంలో కనపరిచిన హక్కులను పేపర్లకే పరిమితం కాకుండా వాటిని అమలుపరుచుకోవటం ద్వారానే న్యాయం జరుగుతుందని, అదేవిధంగా సర్వోన్నత న్యాయస్థానం ఆదేశాల మేరకు ఏర్పాటు చేసిన ఈ మీడియేషన్ సెంటర్ల ద్వారా ప్రత్యామ్నాయ న్యాయ ప్రక్రియ నిష్పక్షపాతంగా సత్వర న్యాయాన్ని పొందేందుకు ఈ మీడియేషన్ సెంటర్లను సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
Members, ladies and gentlemen, print and electronic media, good morning everybody. ఈరోజు ఏ దేశం ఏగినా ఎందుకు కాలిడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని అని చెప్పి అన్నారు. మరి మనం ఎదుర్కొన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్య న్యాయ వ్యవస్థ. మనం అంటే న్యాయ వ్యవస్థ, అది అడ్వకేట్స్ కానివ్వండి, జడ్జెస్ కానివ్వండి, మనం ఎదుర్కొంటున్నటువంటి ప్రధానమైనటువంటి సమస్య ఏమిటంటే పెండింగ్ కేసెస్, పెండింగ్ పెండింగ్. ఎప్పుడు మా కేసులు పరిష్కారం అవుతాయి? అపరిష్కృతంగా ఉన్నటువంటి కేసులు కొన్ని లక్షల కేసులు పెండింగ్లో ఉన్నాయి. కాబట్టి త్వరితగతిన న్యాయం పొందడం అనేటువంటిది ప్రాథమిక హక్కు. ఈ దేశ పౌరుని యొక్క, ప్రతి పౌరుని యొక్క హక్కు ఏమిటంటే త్వరితగతిన న్యాయం. అది ఫండమెంటల్ రైట్. ఫండమెంటల్ రైట్స్ ఉన్నాయి మనకు. రాజ్యాంగం 3వ అధికరణంలో ప్రాథమిక హక్కులు ఉన్నాయని చదువుకున్నంత మాత్రం పేపర్ టైగర్స్ కాదు. నిజంగా దాన్ని అమలుపరిచిన రోజే మనం ఈ రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి రాజ్యాంగ నిర్మాతలు, స్వాతంత్ర సముపార్జనకు తమ ప్రాణాలు ఒడ్డినటువంటి ఎందరో మహానుభావులు, త్యాగమూర్తులు, వాళ్ళకి మనం నిజమైనటువంటి నివాళి అర్పించినట్టు అన్నమాట. కాబట్టి ఈ సందర్భాన్ని పురస్కరించుకొని రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ వారి యొక్క ఆదేశాల మేరకు, అత్యున్నతమైన సర్వోన్నత న్యాయస్థానం యొక్క ఆదేశాల మేరకు ఇక్కడ మీడియేషన్ సెంటర్, కాలయాపన లేకుండా రెగ్యులర్ కోర్ట్స్కి వెళ్ళి అక్కడ ఏ సంవత్సరం అవుతుందో ముత్తాత ఫైల్ చేసినటువంటి కేసు ముని మనవడు డిగ్రీ పొందుతున్నాడు. కాబట్టి అనివార్యం ఏమిటి? ఆల్టర్నేటివ్ డిస్ప్యూట్ రెజల్యూషన్. మనకు కావాల్సినటువంటి ప్రత్యామ్నాయ న్యాయ ప్రక్రియ. ప్రత్యామ్నాయ న్యాయ ప్రక్రియ అయినటువంటిది ఇదే మీడియేటర్స్. ఆయన అటు వాది బంధువు కాదు, ప్రతివాది బంధువు కాదు, స్నేహితుడు కాదు. కాబట్టి ఆయనకి మనకున్నటువంటి ఇష్యూ ఏమిటి, దానికి రెజల్యూషన్ ఇవ్వండి మీరు నిష్పక్షపాతకంగా, నిష్పక్షపాత కూడా ఏళ్ల తరబడి న్యాయం కోసం వెయిట్ చేయకుండా సత్వర న్యాయాన్ని పొందేందుకు ఒక సుగమయమైనటువంటి మార్గాన్ని మన ముందున్నది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్క కక్షిదారుడు కూడా వినియోగించుకోవాలని, ఇందులో ప్రధాన పాత్రధారులైనటువంటి న్యాయవాదులు కానివ్వండి, మన స్టాఫ్ కానివ్వండి, అందరం కూడా కలిసి దీని యొక్క విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు. Thank you.